అంటే అర్థం ఏంటి? అందరిలో మంచితనాన్నే చూడాలి. నిజమైన ముస్లిం అయినట్లయితే అందరూ నీకు మహమ్మద్ ప్రవక్తలుగా అల్లాలాగా కనపడాలి. ఖాళీ ప్రదేశంలో కాళీమాతను చూసినటువంటి వాడు ఆయన మహమ్మద్ ప్రవక్త. దేవుడు ఒక్కడేం చెప్పినటువంటి నేరానికి ఆయనకు సిలువేసి చీలలు కొట్టారు. ఎవరు కొట్టింది? వాళ్ళ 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 యూదులే. యా మనం యాదవులు అంటాం ఇక్కడ చూడండి, యాదవ శబ్దం నుండి వచ్చిందే యూద్ అనేటువంటిది అనమాట. క్రీస్తు యొక్క భక్తులు ఆయన మాటలు వాళ్ళకి నచ్చాయి కాబట్టి క్రిస్టియన్స్ అయ్యారు. మహమ్మద్ ప్రవక్త యొక్క మాటలు ఆయన ప్రవచనాలు నచ్చాయి కాబట్టి ముస్లిమ్స్ అయ్యారు, మహమ్మదీయులు అయ్యారు. బుద్ధుని యొక్క మాటలు నచ్చాయి అందుకని బౌద్ధులు అయినారు. జైన తీర్థంకరుల యొక్క మాటలు నచ్చాయి అయిన జైనులు అయ్యారు. ఇప్పుడు ప్రవచనకర్తలు ఉన్నారు కదా, చాగంటి కోటేశ్వరరావు గారు, గరికపాటి నరసింహారావు గారు ఉన్నారు కదా. ఇప్పుడు వాళ్ళ మాటలు నచ్చినటువంటి కొంత గ్రూప్ తయారైంది అని చాగంటి వారు చాగంటి వంశీయులు అంటారు. సరే, ఇది జరిగేది ఆ విధంగా అది కూడా తయారైంది. కాబట్టి కొంతమంది అడిగారు అనమాట, వాళ్ళ గురించి చెప్తున్నావు అని. వాళ్ళు ఎవరంటే సాక్షాత్ అందరూ కూడా భగవ అందుకే సుబ్రహ్మణ్యం గారు అనేది ఒక్కడే మహానుభావుడు, ఆ ఒక్కడే అందరి రూపంలో కూడా జన్మించాడు. జ్ఞానం అజ్ఞానం, మంచి చెడు ప్రతిదీ కూడా అన్నీ కూడా ఆయనే. అటు ఆయన ఆడిస్తున్నటువంటి నాటకమే జీవితం. కాబట్టి అందరినీ కూడా అన్ని మత గ్రంథాలని గౌరవిస్తాం, అన్ని మత గ్రంథాల్లో ఉండేటువంటి సారాంశాన్ని తెలుసుకుందాం. ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ అనేటువంటిది ఉండనే ఉండకూడదు. Please subscribe our channel Pullapantula Ramamurthy. మన టీవీ వీడియోలన్నీ కూడా ఉదయాన్నే ఆరున్నరప్పుడు కానీ సాయంత్రం పూట అన్నం టీవీలు కట్టేసి నిద్రించేటువంటి సమయంలో చూడండి. జ్ఞానం మన కష్టానికి తగినటువంటి ఫలితం అనేటువంటిదండి. జ్ఞానాన్ని తప్పనిసరిగా పొందుతాం. నమస్తే.